మకానికి తెలుసుకోవడం రాంచుపారెడ్డి గారు ఎన్ని గ్రామీణ ఉపాధి పథకం పనులు వచ్చినాయి ఒక తట్టెడు మట్టి మీరు పని చేయలే ముప్పై కోట్ల రూపాయలు గ్రామీణ ఉపాధితో రాబట్టినా రాంఛుబారెడ్డి గారి వ్యక్తిగత రెండు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా ప్రస్తుతం ఎమ్మెల్సీ దద్దమ్మా ఏం చేయలే బౌలింగ్ చేత కాదు బ్యాటింగ్ చేత కాదు కొడితే మూతి పగులుతుంది నేను కొడితే రౌండ్ దాటిపోతుంది బ్యాట్లు ఏదనుకుంటున్నాడు మూతి పగిలేదట్టుగా కొడతా మూతి పగులుతుంది ఇష్టం వచ్చినట్టు కాదు పనులు చేర్చడం ఇక్కడ వచ్చి చూడమని ఇక్కడ మీద ఎన్ని కంపెనీలు వచ్చాయో ఎంతమందికి అపాయింట్మెంట్ ఇస్తారో ఒంటి నర రెండు గంటలకు మీకే చూపిస్తాం ఎంతమందికి అని బ్యాటు లేదు కాదు అడ్డం నరికేది అమ్మతోడు అడ్డం నరికినట్టు చేస్తాం పనులు అందరికీ ముండ ముండా హౌస్ స్టార్ట్ చేయలే వాటిని స్టార్ట్ చేస్తాం జగనన్న ఖాళీని పెట్టాడు దరిద్రే ఏమన్నా చేసినారా కబ్జాదప్ప ఇష్టం వచ్చాడు ఇక్కడ లోకల్ నాయకులు అడ్డది కబ్జాలు చేశారు అన్నీ కూడా పెరుగుతాం అన్నీ దొంగ రిజిస్ట్రేషన్ చేపిస్తున్నారు అన్నీ బయటపస్తాయి ఏడాలుపు ఉంటే అన్నీ తీసేస్తాం ఇక్కడ మా బంధువు క్లబ్ ఆక్రమించుకుంటే ఓపెన్ చేపించినా మోహమాటం ఏం లేదు మాకేం లేదు దరిద్రము పోయింది మేము ఏం చేసేది మాకు తెలుసు ఏందో ఏమీ తెలియకుండా నిద్రపోయి దరిద్రం నీ ఇద్దరి దరిద్రం కోటాపట్టి దరిద్రం ఇద్దరు ముందు ఏ ముందు కలిసి ఏర్సం ఫస్ట్ ఇద్దరు కలసమండి రెండు పేరాలుగా ఏడు సార్ కదా రమ్మనండి అవినాశ్ కూడా రమ్మను ఆ జగన్ రమ్మను జగన్ రమ్మని ఇక్కడికి ఈసారి జగనే పూడి చేయాలి ఇక్కడ అవినాశ్ ఒక దరిద్రం ఒక జగన్ రెడ్డి ఒక దరిద్రం మూడోది సుధీర్ రెడ్డి ఒక దరిద్రం వాడు మూల సుధీరెడ్డి నాలుగోది ఈ చెత్త మరొక మరొకతాయి ఈ అన్ని దరిద్రాలు మొత్తం నాలుగు దిక్కుల దరిద్రమే నాలుగు దరిద్రాలు ఈ జమ్ముడుకు రాకుంటే బాగుపడతాయి మేము చక్కగా తీర్చిదిద్దాం కొడతామంట కుట్టి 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 పెడతాము బాల్ మేము బాల్ వచ్చే పడిపోతాము బాల్ బాల్ వచ్చే శిక్ష పడుతుంది ఇద్దరు నో బాల్ వైట్ బాల్ ఇద్దరు ఎక్స్పెట్సే ఒకరు నో బాల్ కాదు ఒకరు వైట్ బాల్ కాదు నో బాల్ వైట్ బాల్ ఎక్స్పర్ట్స్ ఫీల్డింగ్ చేయలేరు బ్యాటింగ్ చేయలేరు ర్యాష్గా అయితే చెప్తూ కూడా కొడతా మూతి పగులుతా తట్టే నా గురించి మాట్లాడితే గోమాటం లేకుండా మంచి పద్ధతి చేస్తే నన్ను ప్రశ్నిస్తారా శిక్షలు కొడతానే ఉంటా ఫుట్బాల్ ఆడతా ఫుట్బాల్ కాలుతో కొట్టే గోల్ మూతి పొగుతుంది రాంచుబాడికి సుదీర్ఘ